Hi friends, welcome to AH information. రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సో అందులో చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. రాబోయే 5 రోజులు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అంచనా వేసింది. నిన్న కళింగపట్నం వద్ద తీరం దాటిన వాయుగుండం ప్రస్తుతం దక్షిణ ఒడిశా, దక్షిణ ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో కొనసాగుతోందని, రాబోయే 24 గంటల్లో తీవ్ర అల్పపీడనంగా మారనుందని తెలిపింది. కాగా నేడు శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వర్షాలు పడతాయని ఏపీఎస్డిఎంఏ పేర్కొంది. అలాగే మనకు సెప్టెంబర్ 6, 7 తేదీల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. వాయుగుండం ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అల్లాడిపోతున్నారు. ఇదిలా ఉండగానే ఈ నెల 6, 7 తేదీల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది తుఫానుగా బలపడి ఉత్తరాంధ్ర, ఒడిశా మధ్య తీరం దాటుతుందని అధికారులు అంచనా వేశారు. అల్పపీడనంపై 2 రోజుల్లో ఖచ్చితమైన సమాచారం వస్తుందని చెబుతున్నారు. సో మొత్తంపై ఏపీ రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అలాగే ప్రభుత్వం ఎప్పటికప్పుడు సహాయక చర్యలు చేపడుతున్నారు. సో ప్రజలు కూడా తమను తాము రక్షించుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు ఆదేశాలను జారీ చేస్తున్నారు. సో వెంటనే ప్రజలు తమ యొక్క సేఫ్ ప్లేస్లకు వెళ్ళాలని కూడా ఆదేశాలను జారీ చేశారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.